ఎందుకో ఏమో తెలీదు, కొన్నిసార్లు కొన్ని అంశాలు మనకు మైండ్ పోయేలా చేస్తూ ఉంటాయి. ఫేక్ రియల్ మధ్య జరుగుతున్న యుద్ధం ఓవైపు, సోషల్ వారు మరోవైపు మనల్ని అంతకంతకు కన్ఫ్యూజ్ చేసేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఘటనలు ఆశ్చర్యాన్ని, ఆందోళనను కలిగిస్తాయి. సాధారణ కోడిగుడ్లు అమ్ముకునే వ్యక్తి, జ్యూస్ అమ్మే వ్యక్తి కోట్లు కట్టాలంటూ ఆదాయ పన్ను శాఖ నోటీసులు జారీ చేసింది. జీఎస్టీ అధికారుల నుంచి నోటీసులతో ఏం చేయాలో అర్థం కాక మైండ్ పోయిందంటూ వాపోయారు. ఎక్కడో స్విచ్ చేస్తే ఇంకెక్కడో బల్బు వెలుగుతుందంటే ఇదే కారణమనుకోవాలి. మొత్తం వ్యవహారంలో అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ గుడ్ల అమ్మకందారు పేరుతో తీసుకున్న డాక్యుమెంట్స్, జ్యూస్ వెండర్ పేరుతో తీసుకున్న డాక్యుమెంట్స్ ఉపయోగించి పంజాబ్ ఎన్నికల్లో కోట్ల రూపాయల విరాళాలను IT శాఖ గుర్తించింది. మధ్యప్రదేశ్లోని దామోహ్ జిల్లాలో కోడిగుడ్ల అమ్మకందారు సుమన్ తాను ఎప్పుడూ వినని విధంగా యాభై కోట్ల వ్యాపారం చేస్తున్నారని, అందుకు ఆరు కోట్ల రూపాయలు జీఎస్టీ బాకీ ఉన్నాడని నోటీసులివ్వడంతో సుమన్ కుటుంబ సభ్యుల గుండె ఆగినంత పనైంది. ప్రిన్స్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ రెండు వేల ఇరవై రెండులో Delhi state zone three ward thirty త్రీలో సుమన్ పేరు మీద రిజిస్టర్ చేశారని IT శాఖ నోటీసులో వెల్లడించింది. ఈ సంస్థ లెదర్, కలప, ఇనుము వ్యాపారాలు చేస్తారని, రెండేళ్లలో భారీ లావాదేవీలు నిర్వహించిందని IT శాఖ ఆరోపించింది. అయితే ఇదంతా ట్రాష్ అంటూ సుమన్ కొట్టిపారేశాడు. తాను బండి మీద మాత్రమే గుడ్లమ్ముతానని చెప్పాడు. అసలు తాను ఢిల్లీ ముఖమే చూడలేదన్నాడు. ఇక తాను కంపెనీ ఎక్కడ పెడతానన్నాడు. ఇక సుమన్ పేరెంట్స్ సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తమ కొడుకు దగ్గర అంత డబ్బే ఉంటే ఇలా గుడ్లమ్ముకోవలసిన కర్మ తమకెందుకు అన్నారు. ఎవరో దొంగ పత్రాలతో తమను మోసం చేశారని వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తం వ్యవహారంపై తాము అధికారులను సంప్రదించి అసలు విషయాన్ని చెబుతామని సుమన్ లాయర్ చెప్పాడు. మార్చి ఇరవైన ఇచ్చిన నోటీసులో IT శాఖ నలభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్ల ఆర్థిక లావాదేవీల వివరాలను కోరింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి బిల్లులు, కొనుగోలు వోచర్లు, రవాణా రివార్డులు, బ్యాంక్ స్టేట్మెంట్లు వంటి పత్రాలను కూడా IT శాఖ కోరింది. ఇలాంటి ఘటనే యూపీలో మరోటి జరిగింది. ఉత్తరప్రదేశ్లోని అలీఘర్లో జ్యూస్ అమ్ముకునే ఎండీ రహీస్కు ఏడు పాయింట్ ఐదు కోట్లు కట్టాలంటూ IT శాఖ నోటీసు పంపింది. నోటీసులతో రహీస్ కుటుంబ సభ్యులకు మైండ్ పోయింది. అసలు నోటీసులు ఎందుకు జారీ అయ్యాయో తమకు తెలియదని, తాను జ్యూస్ మాత్రమే అమ్ముతానని, ఇంత డబ్బు ఎప్పుడూ చూడలేదని, నోటీసులతో తామెక్కడికి పోవాలో అర్థం కావడం లేదన్నాడు రహీస్. ఈ వ్యవహారంలో ప్రభుత్వం సాయం చేయాలని విజ్ఞప్తి చేశాడు. పేదోడిని తప్పుడు కేసులో ఇరికించొద్దని వేడుకున్నాడు. రహీస్ ఏడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రెండు వేల నాలుగు వందల యాభై ఏడు రూపాయల జీఎస్టీ చెల్లించాలని అధికారులు నోటీసులు జారీ చేసి ఆ మొత్తం కుటుంబానికి షాక్ ఇచ్చారు. మొత్తం వ్యవహారంపై ఆదాయ పన్ను శాఖ అధికారులను సంప్రదిస్తే ఎవరికైనా తన డాక్యుమెంట్స్ ఇచ్చారా అని వారు ప్రశ్నించినట్టు బాధితులు చెప్పారు. అయితే తాము ఎవరికీ ఎలాంటి డాక్యుమెంట్స్ ఇవ్వలేదని, ఎవరో కావాలని ఫేక్ డాక్యుమెంట్లతో కుట్ర చేశారని తేలింది. రోజు తినడానికే డబ్బుల్లేక ఇబ్బంది పడుతున్న తమకు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తోందని రహీస్ కుటుంబ సభ్యులు ప్రశ్నించారు. అయితే రెండు వేల ఇరవై రెండు పంజాబ్ అసెంబ్లీ ఎన్నికలకు కోట్లాది రూపాయల విరాళమివ్వడానికి రహీస్ వ్యక్తిగత పత్రాల్ని మోసపూరితంగా ఉపయోగించారని ప్రాథమిక దర్యాప్తులో తేలింది.